శక్తి కావాలని ఎవరు కోరుకోరు? పవర్ అంటే అందరికీ ఇష్టమే. అర్ధబలం, అంగబలం ఏదైనా వద్దు అని ఎవరూ అనుకోరు. మోటార్ సైకిల్ మీద రివ్వెన పోతుంటే హార్స్ పవర్ చేతిలో ఉన్న ఆనందం, పదవులిచ్చే పవర్, పలుకుబడి, బంధు బలగం, రాజకీయాల్లో కనెక్షన్లు, జర్నలిజం ఇచ్చే కలం బలం, అధికారులకుండే అధికార బలం, ఆశీర్వదించే ఆచార్య బలం, ఇలా ఏ బలమైనా ఏ శక్తి అయినా ఎటువంటి పవర్ అయినా వీలైతే అవన్నీ కూడా కావాలని కోరుకోని వారు, వాటి కోసం పాటుపడని వారు చాలా అంటే చాలా అరుదు. అవన్నీ నాకెక్కడొస్తాయిలే అని నిరుత్సాహంగా నీరుగారిపోయి వాటి మీద కోరికను అణగదొక్కునేవారు ఉండొచ్చేమో కానీ వారు రారు ఆ అరుదైన వర్గంలోకి. యోగ శక్తుల గురించి విని, ఏదైనా శక్తిని గురించి తెలుసుకుని దాన్ని సాధించుకోవాలనే తపనతో ఒక మూలికల వ్యాపారి ద్వారా దట్టమైన శ్రీశైలం అడవుల్లో నివసించే ఒక గొప్ప సిద్ధుడి గురించి విని అతన్ని కలిసేందుకు ఆ మూలికల వ్యాపారి సాయం తీసుకుని వెళ్ళిన ఒక మనిషి చెప్పింది అతని మాటల్లోనే విందాం. నేను ఆ సిద్ధుణ్ణి కలిసి బయట ప్రపంచంలో సాంఘిక వ్యవస్థలో జీవిస్తున్న వారిలో ఏ పవర్ వద్దని కోరుకునేవారు ఎవరు ఉండరని, అందువల్ల నాకు ఒక శక్తి ఏదైనా కావాలని అతన్ని అర్థించాను. నేను చెప్పిందంతా ఓపికగా విన్నా నా భాష అతనికి పూర్తిగా అర్థం కాలేదని, అయినా నా ఆత్రమేమిటో అర్థం చేసుకున్నాడని నాకు తెలిసింది. నేను వాడిన పదాల్లో సగం ఆయనకు అర్థం కానివనే నేను గ్రహించాను. అయితే అతను నా వైపు జాలిగా ఎందుకు చూశాడో నాకు అర్థం కాలేదు. నన్ను తీసుకెళ్లిన మూలికల వ్యాపారితో ఆయన ఏదో మాట్లాడితే అతను నాకు దాన్ని అనువాదం చేసి, ఎందుకయ్యా అలా శక్తులు వెనకపట్టం అంటున్నారు ఆయన అని చెప్పాడు. ఎంతో కష్టపడి ఆ అడవిలో ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చాను, నాకు చిన్నో చితుకో శక్తి కావాలి అని అతన్ని వేడుకున్నాను. సిగ్గు విడిచి ప్రాధేయపడ్డాను. ఎంతో మాట్లాడితే ఏమర్థమైందో కానీ లేదు లేదు పొమ్మని అన్నట్టుగా చేతులు విదిలిస్తున్న ఆయన చివరకు మెత్తబడి సరే లోపలికి తీసుకెళ్ళు అన్నాడు. నాలో అప్పటి వరకు ఉన్న నిరాశపోయి కొత్త ఆశ చిగురించింది. ఏదో ఒక శక్తితో తప్పక తిరిగి వెళ్తాననే నమ్మకం ఏర్పడింది. లోపల ఉన్న మనిషి నాకు కాళ్ళు ముఖం కడుక్కోవడానికి నీళ్ళిచ్చి, తినటానికి కొన్ని పళ్ళనిచ్చి, నేను తింటుంటే ఏ శక్తి కావాలి మీకు అని అడిగాడు. ఆశ్చర్యపోయాను. మీకెలా తెలిసింది నేను ఎందుకు వచ్చాను అని అడిగాను. నీ గురించి ఇంకా తెలుసు అంటూ నా పేరు, ఊరు, నా ఇంట్లో వాళ్ళ వివరాలు, నా పుట్టిన తేదీతో సహా ఎన్నో విషయాలు చెప్పాడు ఆయన.
వెంటనే లేచి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డాను. అతని ముఖంలో చూస్తే అతని ముఖంలో జాలి కనిపించింది కానీ నన్ను ఆశీర్వదించే పనేమి చేయలేదు అతను. అతని ముఖంలో జాలి కనిపించింది కానీ నన్ను ఆశీర్వదించే పనేమి చేయలేదు అతను. ఈ విద్యని కర్ణపిశాచి అంటారు అన్నాడు అతను. ఎక్కడ నేర్చుకున్నారు అని అడిగితే, ఇక్కడే ఈయన దగ్గరే అన్నాడు అతను. ఎన్ని రోజులు పట్టింది అని అడిగాను మళ్ళీ. ఇరవై రెండు రోజులు అన్నాడు అతను. చాలా శ్రమపడి ఉంటారు అంటే, లేదు చాలా తేలిగ్గా పట్టుకుంది అన్నాడు అతను. పట్టుబడింది అనటానికి పట్టుకుంది అన్నాడేమోలే, వీళ్ళందరికీ భాష సరిగ్గా రాదు కదా అని నాకు నేను చెప్పుకున్నాను. మంత్రం తంతుల గురించి అడిగితే చాలా సులభం అన్నాడు అతను. నాకు నేర్పించండి, మీ రుణం ఎలాగైనా తీర్చుకుంటాను అని అంటూ ఉంటే, నేనెందుకు వచ్చానో తెలుసా అని అడిగాడు అతను. వాళ్ళకి సరిగ్గా రానిది నాకు బాగా వచ్చింది భాష అనే గర్వంతో, నాకింకా కర్ణపిశాచి రాలేదు కదండి, ఇరవై రోజులు సాధన చేస్తే నేను చెప్పగలుగుతాను అన్నాను. వదిలించుకోవటానికి అన్నాడు అతను. ఏమిటి అని అడిగితే, ఈ కర్ణపిశాచిని వదిలించుకోవటానికి వచ్చాను అన్నాడు అతను. నమ్మబుద్ధి కాలేదు. నాకు తెలుసు మీకు నమ్మశక్యంగా లేదు. ఒక్కసారి ఆలోచించి చూడండి. అందరి మనోగతాలు మీకు అద్దంలో లాగా కనిపిస్తుంటే, మీ చుట్టూ ఉన్న ఆలోచనలు మీకు చెవిలో వినిపిస్తుంటే అని అతను అంటూ ఉంటేనే నాకు ఉత్సాహం వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నాను. అతను, నేను అలాగే అనుకున్నా, కానీ నా జీవితం నరకప్రాయమైంది. తల్లిదండ్రులు, తోబుట్టువులు, కట్టుకున్న భార్య, కన్న పిల్లలు అందరూ ఏ విధంగా ఆలోచిస్తున్నారో అర్థమైంది. వాళ్ళ కుత్సితాలకు వాళ్ళ మీద కోపం వచ్చింది, కసి పెరిగింది. పైకి ఒకటి లోపలొకటి ఉన్న వాళ్ళ భావాలకు నాకు వాళ్ళ మీద అసహ్యం వేసింది. ఫలితంగా రిలేషన్స్ అన్నీ ఒక్కొక్కటిగా తెగిపోతూ వచ్చాయి. ఒంటరివాడిని అయిపోయాను. కావాలన్నా ఇప్పుడు ఆ సంబంధాలు కలవటం లేదు, వద్దన్నా దూరం పోదామన్నా ఈ కర్ణపిశాచేమో నన్ను వదలటం లేదు అని అతని వేదంతో చెప్తుంటే, మీ బాధ నాకు అర్థమైందండి, I'm sorry అన్నాను. అతను మళ్ళీ, మీరు పైకి అలా అంటున్నారు కానీ వీడికి ఏమైనా డబ్బులు ముట్ట చెప్తేనే కానీ రహస్యాలేమి వెల్లడించడేమో అనుకుంటున్నారు లోపల అన్నాడు. అది నిజమే కానీ అతనికి అలా దొరికిపోయినందుకు నా ముఖం ఎర్రబారి ఉంటుంది బహుశా. దురుసుగా, నోనో, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని బుకాయించా. చూశారా రిలేషన్స్ ఎంత త్వరగా చెడిపోతాయో అన్నాడు అతను. అతను ఇంకా కర్ణపిశాచి గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. అతను వెళ్ళిపోయాక నిదానంగా ఆలోచించా. నాకు నేను అబద్ధం ఎలా చెప్పుకోను? ఆయన అన్నది నిజమే. అతను చెప్పిన దాంట్లో నిజం ఉందనిపించింది. బయటకు వినిపిస్తున్న మాటల వల్లనే ఎన్నో గొడవలు జరుగుతున్నాయే. ఇక మస్తిష్కంలో అట్టడుగున దాగున్న రహస్యాలు కూడా బహిర్గతమవుతే ఏమవుతుంది? ఈ కర్ణపిశాచి అన్నది అవతల వాళ్ల మనోభావాలను చెప్పటం అనేది చాలా చిన్నదేనట. అది చెప్పేదాంట్లో అడిగినా అడగకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒక విషయం మీద ఎప్పుడూ ఊదర కొడుతూనే ఉంటుందట. వేరే ఒక మంచి చెడ్డ ఏమీ లేదు. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కూడా ఈమెగారు తన వాగ్దాటిని ఆపదట. దాని మీద చికాకును ఎదుటివారి మీద చూపించడం కూడా జరగవచ్చుట. ఎవరైనా కనిపించగానే అతని చరిత్రంతా చెప్పటమే కాదు, అతని జేబులో ఎంత డబ్బుంది, అతను స్నానం చేసి వచ్చాడా లేదా, ఇలా ఇంకా ఎన్నో వివరాలను ఏకరువు పెడుతుందట. అంతేకాదు, అచ్చెయ్యి ఇచ్చెయ్యి, అదొద్దు ఇదొద్దు అని కూడానట. అదృష్టవశాత్తు కర్ణపిశాచిని వశపరుచుకున్న ఈ మనిషి నాకు తారసపడటం మంచిదే అయిందేమో. కానీ వశపరుచుకున్నదే ఆ పిశాచి అనిపించింది అతని మాటలు వింటుంటే. దాని వశంలోకి పోవటానికి ఇతను ఇరవై రెండు రోజులు సాధన చేశాట. భేష్, నన్ను జాలిగా ఎందుకు చూశాడో అర్థమైంది. క్లారిటీ వచ్చింది ఇప్పుడు. ఇంకా నయం, ఉన్నదానికి మరో లంపటాన్ని అంటించుకోలే. నేను చేస్తాను సాధన, కానీ మరో పిశాచిని అంటించుకోవటానికి కాదు, ఉన్నదాన్ని వదలగొట్టుకోవటానికి దృఢ నిశ్చయం చేసుకున్నా. బయటికెళ్ళి ఆ సిద్ధుని ముందు మోకరిల్లాను. అతనితో, స్వామి, నేనెంత మూర్ఖంగా ఆలోచించాను నాకు అర్థమైంది. నా చిత్తపిశాచి నుంచి నాకు విముక్తి కలిగించండి. ఎప్పుడు విడిచిపెట్టదు నన్ను. నా నిర్ణయం నన్ను తీసుకొనివ్వదు. కోపం, కసి, ప్రతిఘటనా భావాలను ఎగదోస్తూ ఉంటుంది. మనసులో చికాకు వలన ఒక్కోసారి బయట వారి మీద కూడా విరుచుకుపడుతుంటాను. ఒంటరిగా నాలో నన్ను ఉండనివ్వదు, నాతో నన్ను గడపనివ్వదు. ఎక్కడున్నా ఆలోచనలు ముసురుతూనే ఉంటాయి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకుంటే అంత పేటరేగిపోతున్నాయి. ఈ చిత్తవృత్తులను నిరోధించే మార్గాన్ని సూచించండి స్వామి. నా జీవితాన్ని నేనుగా సాగించే ఉపాయాన్ని నాకు సెలవు ఇవ్వండి. ఆ సాధన ఎంత కష్టమైనదైనా సరే చేస్తాను అని నమ్రతగా చెప్పాను. ఆయన ఏం కష్టం కాదు, పద లోపలికి అని అంటున్నప్పుడు ఆ సిద్ధుని ముఖం ఎంతో ప్రసన్నంగా ఉంది. చిరునవ్వుతో నా శిరస్సు మీద చేయిబెట్టి వాత్సల్యం నిండిన గొంతుతో ఆయన తనదైన భాషలో అన్నదాన్ని మన వాడుక భాషలో పెడితే, యోగ చిత్తవృత్తి నిరోధ నీ చిత్తపిశాచిని నీ వశంలోకి తెచ్చుకునేందుకు రాజయోగాన్ని అభ్యసించు. అన్నిటికైనా తేలికైనది, ఆచరణ యోగ్యమైనది. జీవితంలో ప్రతి క్షణం, ప్రతి సందర్భంలోనూ నీకది ఉపయోగపడుతుంది అని అన్నారు. అలా తేలిగ్గా ఇరవై రెండు రోజుల్లోనే అబ్బే కర్ణపిశాచి విద్య కాదు, నేను అడగకుండానే నాతో పాటే ఎదుగుతూ వస్తున్న నా చిత్తపిశాచిని వదిలించుకునే విద్యను చేపడతానని నిశ్చయించుకున్నాను. ధ్యానంలో కూడా ఏవేవో విద్యలు వచ్చేస్తాయని, అతీంద్రియ శక్తులు కైవసమవుతాయని కొండంత ఆశతో మొదలు పెడతారు కొందరు. రావని కాదు, వస్తాయి. కానీ ఇలా ధ్యానం మొదలు పెట్టగానే అలా ఎన్నో వచ్చేస్తాయని బలంగా నమ్మి నిరాశపడవద్దన్నది నేను కోరుకునేది. అక్షరాభ్యాసం చేశారో లేదో, నర్సరీకి పోయారో లేదో, ఉద్యోగం వచ్చేసింది, పెద్ద హోదాలో అందరి మీద అధికారం చలాయిస్తూ ఉంటాను అనుకుంటే ఎలా? నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది. మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవాలి. మనసు మనకి మన పని చేసుకోవటానికి ఉన్న ఒక సాధనమే గాని అది మన మీద యజమాని కాదు. మనకి దాని పని మాత్రమే చేయాలి, అదే చేస్తుంది. కానీ మనం అనవసరంగా దానికో యజమాని హోదా ఇచ్చినట్టుగా అది చెప్పిన మాటలు మనం వింటున్నాం. అది ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోతుంది అని ఆ తర్వాత మనం దాన్ని నిరసిస్తున్నాం, దాన్ని తిడుతున్నాం. మనసు అనేది ఒక కోతి లాంటిది అని కొంతమంది దాన్ని ఎంతో విపరీతంగా వర్ణిస్తుంటారు. ఈ విషయాన్ని నేను మరో వీడియోలో పూర్తిగా చెప్తాను. అందులో మీరు మనసు గురించి తెలుసుకొని దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్నది అర్థం చేసుకుందరు. కానీ.